ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారం ఆస్తిని విక్రయించాలనుకుంటే మీకు మంచి కస్టమర్లని అందించవచ్చు. కుటుంబ సభ్యులు మీ భావాల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. కొత్త భాగస్వాములు వ్యాపారంలో చేరవచ్చు. మీరు మీ జీవన శైలి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఏదైనా ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మీరు భవిష్యత్తు కోసం కొన్ని ప్రణాళికలు వేయవచ్చు. ఈ వారం మధ్యలో పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఈ వారం మీరు శక్తితో నిండి ఉంటారు. పనులన్నీ సకాలంలో పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తారు. వారాంతం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉద్యోగంలో పని విషయంలో మీపై తక్కువ ఒత్తిడి ఉండవచ్చు. గురువారం తర్వాత సమయం శుభప్రదంగా ఉంటుంది. అయితే వైవాహిక సంబంధాలకి వారం ప్రారంభం అంతా మంచిది కాదు. కార్యాలయంలో సంఘర్షణ వాతావరణం ఉండవచ్చు. నిరంతరం ప్రయత్నిస్తూ ఉండండి, ఎందుకంటే దీనివల్ల మీరు విజయం పొందుతారు. ఎవరి నుండి సలహాలు తీసుకోవడంలో హీనంగా భావించవద్దు. స్నేహితుల ప్రవర్తన మిమ్మల్ని కలవరపెడుతుంది. స్థానిక పురుషులు, స్త్రీ సహోద్యోగుల నుండి ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అది బుధవారాలు శుభప్రదమైన రోజులు కావు కాబట్టి ఈ రోజుల్లో పెద్దగా పనులు ప్రారంభించకండి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పాటించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.